Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. 7వ తరగతి తెలుగు పర్యాయ పదాలు. అల కెరటం, తరంగం, అంగడి దుకాణం, విపణి, మడిగె, అమ్మ తల్లి, మాత జనని, ఆత్మజుడు కుమారుడు, కొడుకు, పుత్రుడు, తనయుడు, సుతుడు. ఆనందం సంతోషం, హాయి, సుఖం, ఆశ కోరిక, కాంక్ష, వాంఛ, ఆసక్తి ఆపేక్ష, అనురక్తి, శ్రద్ధ, ఇల్లు గృహం, సదనం, నివాసం, ఆవాసం, ఈర్ష అసూయ, ఈసు మత్సరం, ఏనుగు కరి హస్తి ఇభం గజం, కంచు కంచం కాస్యం, కిరణం రశ్మి వెలుగు శిఖ, కుందేలు చోలపిల్లి శశం శరభం, గోవు ఆవు ధేనువు సురభి, చెట్టు తరువు భూరుహం వృక్షం, చెరువు తటాకం సరస్సు, చేప మీనం మత్స్యం, దాత త్యాగి వితరణశీలి ఉదారుడు, దూడ లేగ క్రేపు పెయ్య, నీరు జలం సలిలం ఉదకం, పల్లె గ్రామం ఊరు జనపదం, పసిడి కాంచనం పుత్తడి బంగారం హేమం కనకం, పక్షి పులుగు విహంగం ఖగం, పిల్లి బిడాలం మార్జాలం, పులి శార్దూలం వ్యాఘ్రం, పూజ అర్చన సపర్య, భర్త పతి నాథుడు మగడు మొగుడు పెనిమిటి, భార్య పత్ని ఆలు ఇల్లాలు పెండ్లాం, మైత్రి స్నేహం నెయ్యం సాంగత్యం సోపతి, రణం యుద్ధం సమరం ఆజి. రథం తేరు స్యందనం అరథం, రైతు కర్షకుడు కృషివలుడు, వసుధ భూమి ధరణి ధరిత్రి అవని నేల, వ్యవసాయం కృషి సేద్యం కాపుదనం, విగ్రహం ప్రతిమ ప్రతిబింబం ప్రతికృతి ప్రతినిధి, శరీరం దేహం తనువు పెయ్యి, సన్యాసి భిక్షువు జడధారి యతి ముని, సూక్తి మంచి మాట సుభాషితం. Thank you friends.